చాలా కష్టపడ్డందుకు ఈరోజు మనము ఒక ఎమ్మెల్యే గెలిపించుకోలేము, ఒక ఎంపీ కూడా గెలిపించుకోలేము. కానీ అందరం కష్టపడ్డాం, కానీ అది గెలిపించుకోలేకపోయినాము. మునుముందు కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం అందరము, కానీ ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే కుల గణన చెయ్యండి. కుల రా మన ప్రియతమ నాయకులు మన రాహుల్ గాంధీ గారు కూడా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ బీసీలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కుల గణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలనేసి నేను పెద్దలకు నేను కోరుతున్నా. ముఖ్యంగా బీసీలకు ప్రాధాన్యత ఉంటేనే మనం ఎక్కడైనా గెలవగలుగుతాం. తప్పకుండా మనకు ఇప్పుడు స్థానిక సంస్థలే కానివ్వండి, ఫర్దర్ ఇంకా ఎలక్షన్స్ ఏవైనా కానీ ఆచి తూచి ఈరోజు బీసీలు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కాబట్టి ఇస్తే బాగుంటుందనేసి నేను పెద్దలకు మీ అందరికీ మన ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలా చెప్పాలి. మన కొత్తగా ఏర్పడిన మన పక్క రాష్ట్రంలో ఈరోజు పదిహేను మందికి మంత్రివరి మంత్రిగా ఇవ్వడం జరిగింది కాబట్టి మునుముందు కూడా మనకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలనేసి మన రాహుల్ గాంధీ గారే మన పెద్దలు చెప్పడం జరిగింది. ఈరోజు మనం గెలిపించుకోలేకపోయినాం. మన నిజామాబాద్లో ఇంతనో అంతనో మనకు ఈరోజు మనకు మెజార్టీ వచ్చింది, ఎక్కడ కూడా అన్నకు రాలేదు. నేను ఒక లేడీస్తోని మీటింగ్ పెట్టాలంటే రెండు వేల ఐదు వందల మందితో పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా నిజామాబాద్లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా మహిళలకు ఉచిత బస్సు ఉంది, మనకు సిలిండర్ వస్తుంది, ఉచిత కరెంట్ ఉంది అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చిండ్రు. బడుగు బలహీన వర్గాల పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన మొత్తం బడుగు బలహీన వర్గాల వాళ్ళే మనకు ఉన్నారు కాబట్టి తప్పకుండా చూసి ఇస్తే ఇప్పుడు స్థానిక సంస్థలు ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, మళ్ళీ గ్రామస్తులు గ్రామంలో సర్పంచ్లే కానివ్వండి, తప్పకుండా మనం గెలిపించుకోగలుగుతాం. మరియు పెద్దలు ఉన్నారు కాబట్టి ఇంతనో అంతనో ఫండ్స్ పెట్టి ఎక్కడైతే బాగాలేదో ఫండ్స్ పెట్టాలనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మున్సిపల్లో కూడా మన జెండా ఎగరవేయాల, కాంగ్రెస్ జెండా అనేసి నేను తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అయిపోయింది. Thank you.